శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ఈ నెల 15వ తారీఖు వరకు జాతకులు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఏవైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ప్రస్తుతం అర్ధాష్టమ శని ప్రారంభమైంది. అర్ధాష్టమ రాహు, ఈ రెండు గ్రహాలతో కలిసినటువంటి శుక్రుడు, షష్ఠ లాభాధిపతిగా ఈ శుక్రుడు ధనుసు రాశి వారికి ఏదైనా ఒక చిన్న పొరపాటు చేస్తే అది పెద్ద సమస్యగా మారి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. మరి ఉదాహరణకి రుణం ఏదైనా ఒక 10 లక్షలు అప్పు తెచ్చి మీరు ఏదో గృహం ఏదో కొని నెమ్మదిగా దానిని డిలే చేస్తే అది చాలా ఎక్కువగా పెరిగిపోయి పెద్ద సమస్యగా మారి ఆ ఇల్లు అమ్మితే కానీ తీరని పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది జరుగుతూ ఉందన్నమాట. షష్టాధిపతిగా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం ఈ రెండు పాపగ్రహాలతో కలిగడం వల్ల కంపల్సరిగా మీరు ఏదైనా ఒక స్థిరాస్తిని తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మవలసి ఉన్నది. దాని తర్వాత ముఖ్యంగా మీ మదర్ యొక్క ఆరోగ్యాన్ని కొద్దిగా జాగ్రత్తగా కాపాడుకోవలసి ఉంటుంది. అంటే మరీ పెద్ద వయసులో ఉంటే అది వేరే సంగతి, కానీ బట్ ఏదైనా ఒక 60-75 ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మంచిది. అంటే ఇది కొద్దిగా మనకి ఈ 18వ తారీఖు వరకు ఆ విధంగా ఉంటుంది. 18 తర్వాత రాహు ఎప్పుడైతే మరి మనకి మూడో స్థానంకి వస్తాడో అప్పుడు పెద్దగా ఏం పర్లేదు. అంటే మన యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యం ఇబ్బంది పెడుతుంది. విద్యార్థులకి చదువులో ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీ పరీక్షల్లో అనుకున్నటువంటి ర్యాంకు రాకపోవడం కానీ అనుకున్నటువంటి మార్కులు రాకపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు చాలా ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. మన యొక్క స్థిరాస్తి ఎక్కడైనా స్థలాల్లో ఇల్లు కొనిపెట్టుకున్నా, లేదంటే మనం ఎక్కడ దూరంగా ఉండి మన సొంత ఊర్లో ఈ గృహమో పొలాలో ఉంటే అవి ఇతరులు ఆక్రమించి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తీరా మనం ఏదో అక్కడ ఇల్లు కట్టుకుందామని వెళ్ళబోతులకు ఎవడో అడ్డు రావడం, ఇబ్బంది పెట్టడం, అంటే మన ఆస్తి మన స్వాధీనంలో లేకుండా ఇతరుల ఆధీనంలోకి వెళ్ళే సూచనలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్త పడండి. ముఖ్యంగా మరి వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉందండి. ఇది ఎస్పెషల్లీ మీకు ఈ నెల 18వ తారీఖు వరకు వాహనాలు అతివేగంగా నడుపుతున్నవారు, ప్రమాదకర వృత్తుల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్త పడవలసి ఉంది. అంటే 4లో రాహు అంటే శుక్రుడు వాహనకారకుడు, శని అక్కడ చేరాడు, రాహు అక్కడ ఉన్నాడు. ఇవన్నీ పైపెచ్చు అష్టమంలో కుజగ్రహ సంచారం, ఇవన్నీ కూడా వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయడం అన్నది మంచిది. దాని తర్వాత ఏంటంటే పెళ్లి సంబంధించిన విషయాల్లో మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పాత వాళ్ళు కొన్ని ఆర్థికపరమైనటువంటి గొడవలు ఎదుర్కోవడం, ఇంట్లో ఒక విధమైనటువంటి అసహనకరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇంట్లో గొడవలు, చికాకులు మీకు బాగా మానసిక అశాంతికి కారణం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో ఎక్కువసేపు గడపడం మంచిది. గృహంలో తక్కువసేపు ఉండడం మంచిది. ఇక మిగతా విషయాలకు వచ్చినప్పుడు రవి భాగ్యాధిపతిగా ఉన్నటువంటి రవి పంచమ స్థానంలో ఉండడం వల్ల పిల్లల యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఏదో ఒక ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు సంతాన విషయంలో మీకు జరుగుతూ ఉంటుంది. అంటే నేమ్ అండ్ ఫేమ్కి చాలా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. దాని తర్వాత మే 15 తర్వాత కూడా రవి 6వ స్థానంలోకి ఉన్నప్పుడు శత్రువులపై విజయం లభిస్తుంది. చాలా వరకు కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రభుత్వ లావాదేవీలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా కోర్టు తీర్పులు కానీ ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద రవి 6వ స్థానంలో మంచిదే. అదే సమయానికి 6లో ఉన్నటువంటి గురువు సప్తమంలోకి మారిపోతాడు. ఆ కారణం వల్ల ఇంకా ఆటోమేటిక్గా గురువు ఎప్పుడైతే సప్తమంలోకి వచ్చాడో మొత్తం టోటల్ వ్యవహారం అన్నది మీ చేతిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు మీ యొక్క సామర్థ్యంతో, పూర్వపుణ్యంతో మొత్తం సమస్యల్ని కంట్రోల్లోకి తెచ్చుకునే ప్రయత్నం జరుగుతుంది. అటు స్థిరాస్తి సమస్యలు, మదర్ యొక్క విషయాలు, తర్వాత వాహన విషయాలు, ఇవన్నీ కూడా సావకాశంగా జరిగి చాలా వరకు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా పెళ్లి ప్రయత్నాలు లాంటివి అనుకూలిస్తాయి. దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. అనుకోకుండా ఎక్కువ ప్రయాణాలు చేయడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అంటే కొత్త ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. కొత్త వ్యాపార వ్యవహారాలు చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళు కొత్త విషయాలు తెలుసుకోవడం, వాళ్ళ నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఈ నెలలో మొత్తం మీద గురువు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఇక ఫైనల్గా రాహు మీకు ఈ మే నెల 18వ తారీఖున రాహు 3వ స్థానంలోకి రావడంతో చాలా వరకు ధైర్యంతో కార్యక్రమాలు చేపడతారు. అలాగే గొప్ప గొప్ప వారంతా కూడా మీకు మిత్రులుగా మారి మీకు సహకరించే అవకాశం ఉంది. మీరు ప్రారంభించే ప్రయత్నాలకి ప్రజల యొక్క సహకారం లభించే అవకాశం ఉంది. అంటే గతంలో కొన్న ధైర్యంగా మొండిగా ముందుకెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సోషల్ రెవల్యూషను, సంఘ సంస్కర్తగా మారడానికి కూడా ఈ రాహు మిమ్మల్ని చాలా వరకు ప్రోత్సహిస్తూ ఉంటాడు. అంటే 10 మంది యొక్క బాధ్యతలు మీరు తీసుకొని వారి తరపున మీరు పోరాటం చేయడం జరుగుతూ ఉంటుంది.
అలాగే కేతు భాగ్యస్థానంలోకి రావడం వల్ల పుణ్యక్షేత్రాలు దర్శించడం, మీరు కూడా ఒక ఆధ్యాత్మికవేత్తగా మారి అందరికీ మంచి సలహాలు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అర్ధాష్టమ శని మంచికెళితే చెడు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనకి సంబంధం లేని విషయాల్లోకి దూరకుండా మన పనులు మనం జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్షపళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్న తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు, శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.